Hi friends, welcome back to my channel. So ఈరోజు మన గార్డెన్లో చిన్న harvest అండి. ఈరోజు మన గార్డెన్లో ఏమేమి వచ్చినాయో ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను. మీకు చెర్రీ వీడియో చేశాను కదండి, ఆ మొక్కకి చక్కగా చెర్రీ ఫ్రూట్స్ వచ్చినాయి, చూపిస్తాను చూడండి. ఇంకా అంటే కొన్ని పండినాయి, పండిన వరకు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కాయ, సో చూడండి ఎంత బాగా వస్తున్నాయో చూస్తున్నారు కదా. సో చూడండి, సో ఆకుల్లో ఉంటాయండి కాయలు. చూడండి కాయ సైజు కూడా మనం ఇచ్చే కిచెన్ వేస్ట్ వల్ల వీటి వల్ల చక్కగా మనకి కాయ సైజు కూడా పెద్దగా వస్తున్నాయండి చెర్రీస్ అనేవి. చూస్తున్నారు కదా. సో ఇంకా పండడానికి రెడీగా ఉన్నాయండి. అవి పండాక కూడా మీకు పూర్తిగా నేను చూపిస్తాను. ఈలోపు ఈ కాయలు అనేవి మీకు harvest చేసేటప్పుడు కూడా నేను చూపిస్తానండి. ఇక్కడ దొండపాదుకి కొన్ని దొండకాయలు వచ్చాయండి, అవి కూడా harvest చేద్దాము. ఈ వర్షానికి వీడియో చేయడం అవ్వట్లేదండి, వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇప్పుడు కూడా కొంచెం లైట్గా వర్షం పడుతుంది, ఇంకా వీడియో చేయడం అవ్వట్లేదని నేను కొంచెం వీడియో చేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా లైన్గా ఉన్నాయో దొండకాయలు. ఇంకోండి కొన్ని దొండకాయలు వచ్చినాయి, రెండో కుండీలో పడిపోయినాయి, తీస్తాను. చూడండి ఇంకా వర్షం పడుతుంది. ఇప్పుడే కొంచెం వర్షం తగ్గిందండి, మళ్ళీ కొంచెం వీడియో చేద్దామని వచ్చాను. సో చూస్తున్నారు కదా, లాస్ట్ టైం మీకు బెండ మొక్క చూపించాను కదా ఎంత హెల్తీగా వచ్చిందని. సో దీనికి కాయలు రావడం స్టార్ట్ అయిందండి. సో ఒక కాయ అయితే రెడీ అయిపోయింది. ఇది కోయలేదనుకోండి మళ్ళీ ముదిరిపోతుంది అనమాట. సో దీన్ని మనం harvest చేద్దాము. మనం కోయలేదంటే ఇది ముదిరిపోతుందండి. సో ఇంకా రెండు కాయలు ఉన్నాయి, ఇది రావడానికి కొంచెం టైం పడుతుంది.
అలాగే ఇక్కడ దోసకాయలు కూడా వచ్చాయండి. సో ఈ పాద అయితే నేను వేయలేదు, అదే విత్తనాలు పడి వచ్చిందని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. సో అప్పుడు ఒక దోసకాయ వచ్చింది పింద. చూడండి ఇప్పుడు ఎంత చక్కగా స్టార్ట్ అయినాయో. ఇదిగోండి సరే, ఎంత ఆర్గానిక్ ఆర్గానిక్గా మనం తినాలనేది మన ఇష్టం కదండి. సో చూడండి ఎంత చక్కగా ఈ పండాయో. ఇంకా పిందెలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఒక పింద ఉంది, చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ ఒక పింద వచ్చింది. ఇంకా పిందెలు అనేవి స్టార్ట్ అయ్యాయండి. అదే మనం ఇంట్రెస్ట్గా వేసిన మొక్కలు అయితే ఇంత హెల్తీగా రావు. సో ఈ పడిమొలిచిన వాటికి మంచిగా చక్కగా కాయలు అనేవి వస్తాయండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఇది harvest చేద్దాము. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇదిగోండి చూస్తున్నారు కదా, రెండు దోసకాయలు ఎంత చక్కగా వచ్చాయో. అలాగే ఇక్కడ నేను వంగ చెట్టుకి విత్తనానికని వదిలేసానండి. సో ఇది కూడా మనం harvest చేసుకుందాము. చూసారు ఎంత చక్కగా పండిపోయిందో. ఇది విత్తనాలకైతే చాలా బాగుంటుందండి. ఇది పింక్ కలర్ గులాబీ వంకాయ అండి ఇది. ఇదిగోండి వంకాయ harvest చేశాను. సో ఇది మనం చక్కగా విత్తనాలు పోసుకుంటే, నారు పోసుకుంటే చక్కగా మొక్కలు అనేవి వస్తాయండి. మనం బయట నారు కొనుక్కునే పని లేకుండా మనం ఇంట్లో చక్కగా దీన్ని నారు పోసుకుంటే మనకి చాలా మొక్కలు అనేవి వస్తాయన్నమాట. సో ఇక్కడ ఈ బొబ్బాస్ మొక్కలు వచ్చినాయి కదండి, ఇవి నేను నేలలో వేసుకుంటానండి. కింద మనకు కుండీలో అయితే ఎంత హెల్తీగా రావు కదా, ఎక్కువ కాయలు రావు కదా. సో ఈ పెద్ద మొక్కల్ని మనం నేల ఉంది కాబట్టి కింద వేసుకుందామండి. ఇవి నేను ఇప్పుడు తీసేస్తాను.
చూస్తున్నారు కదండి, ఈరోజు మనది చిన్న harvest మన గార్డెన్లో వచ్చింది. సో రేపు ఆకుకూరలు ఉన్నాయండి, రేపు నేను చూపిస్తాను. ఇంకా వీడియో లెంగ్తీగా తీద్దామంటే వర్షం వచ్చేస్తుంది. సో మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ నాకు ఇంకా వీడియో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. సో ఈ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. దాని అంతవరకు బాయ్ బాయ్.